హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నేరాల్లో బంగారం మరియు వినిదాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం అందుకని ముందుగా మంచి మీకు రిక్వెస్ట్ మా ఊటానికి లైక్ చేయబోతే లైక్ చేయండి మీరు ఇచ్చేలాకి నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన వచ్చే కానీ సినిమా చేసుకోండి ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నేరాలైన హైదరాబాద్ విజయవాడ విశాఖపట్నంలో బంగారం మరియు వెనతలు చూసినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల గ్రామ్ బంగారం ఆరు వేల ఏడు వందల పదిహేను రూపాయల దశలు అవుతూ ఉండగా ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది రాముల బంగారం యాభై మూడు వేల ఏడు వందల ఇరవై రూపాయల దశలు అవుతుంది అలాగే ఇరవై రెండు క్యారెట్ల తులం బంగారం అరవై ఏడు వేల నూట యాభై రూపాయల దశలు అవుతుంది అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన గ్రామ్ బంగారం ఏడు వేల మూడు వందల ఇరవై ఐదు రూపాయలు దశలు అవుతూ ఉండగా ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది రాముల బంగారం యాభై ఎనిమిది వేల ఆరు వందల రూపాయలు దశలు అవుతుంది అలాగే ఒక కేజీ వెండి తొంభై వేల రూపాయలు దశలు అవుతూ ఉండగా గ్రాము వెండి తొంభై రూపాయలు దశలు అవుతుంది అలాగే తనవ వెండి తొమ్మిది వందల రూపాయల అవుతుంది ఫ్రెండ్స్ ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పదిరామల బంగారంపై వంద రూపాయల తొక్కుదలు నమోదు చేయగా ఒక కేజీ వెండిపై ఐదు వందల రూపాయల అయితే నమోదు చేసింది ఫ్రెండ్స్